Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లం పులుసుని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక ప్యాన్లో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ముందుగా తాలింపు కోసం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, నువ్వులు, అలాగే కరివేపాకు తీసుకుందాం. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిని వేసి కాసేపు వేగించుకోవాలి. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఇలా కాసేపు వేగించుకున్న తర్వాత ఇందులో 4 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత 4 స్పూన్లు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు తినటం వల్ల కాల్షియం పెరుగుతుంది. ఈ తాలింపు వేగేలోపు అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ధనియాలు ఈ 4 కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని వేగుతున్న తాలింపులో యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇలా మొత్తం తాలింపు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుంటూ వేగించుకోండి. ఇప్పుడు కొంచెం వేగింది కదా, పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో అర స్పూను కారం వేసుకోండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే అల్లం కూడా ఘాటుగా ఉంటుంది కదా, అందువల్ల కారం కొంచెం తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాం. ఇలా చింతపండు పులుసు యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కని ఈ కర్రీలో వేసుకొని ఉడకనివ్వండి. ఇప్పుడు దీన్ని చిన్న మంట మీద 20 నిమిషాల పాటు ఉడకనిస్తే మనకి అల్లం కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ అల్లం కర్రీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.